వారి తప్పుల్ని క్షమించే గొప్ప మనస్సు. అలాంటి లేరా? ఉన్నారండి, చాలామంది ఉన్నారు. వాళ్ళ ప్రేమ గొప్పది. మనం ఉన్నామండి, మనందరం క్రైస్తవులు. మనం పాపులమా కాదా ఆలోచించండి. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపం చేస్తారు. అందరూ పాపం చేస్తే ఈ పాపం చేసిన వాళ్ళ కోసం యేసుక్రీస్తు ఎందుకు రక్తం కార్చాడు? అది దేవుని మనస్సు. అది దేవుని మనస్సు, గొప్ప మనస్సు.